జై వీరభద్ర స్వామి నమో నమః. మనం మానవ జన్మ ఎత్తేటప్పుడు అద్దె శరీరంతో వచ్చినాం, అద్దె భూమిలో ఉంటున్నాం. ఎప్పుడు ఖాళీ చేయాలో తెలుసు శరీరం. కానీ ఉన్నంతలో ఫస్ట్ గత జన్మలో కర్మ సిద్ధాంతం ప్రకారం ఈ జన్మ కర్మఫలాలు, భార్య పిల్లలు అన్ని రకరకాలుగా ఈ వ్యవస్థలో మనం ఒక తల్లిదండ్రుల రుణం తీర్చుకొని, తర్వాత భార్యని స్వీకరించిన తర్వాత పిల్లల్ని సక్రమంగా పెంచి వాళ్ళ బాధ్యతలు వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇచ్చి కర్మ సిద్ధాంతం ప్రకారం దేవుని నమ్ముకొని మనం ఇవన్నీ చేస్తేనే జన్మ ధన్యమవుతుంది. అంతేగాని వీటిలో మన వ్యవస్థలు ఎన్ని రకాలుగా బానిసలు అయిపోతున్నాం చూడు. ఇప్పుడుండే వ్యవస్థ రాజకీయ వ్యవస్థ ఏం చేసింది, మన కర్మ సిద్ధాంతం ప్రకారం మంది ఉసురుతోన అమ్మబడి పథకం కానీ, ఈ ట్యాక్సుల ద్వారా మంది ఉసురుతోన ఆసరా పథకం కానీ, ఇవన్నీ ఫ్రీ, ఇవన్నీ సంక్షేమాలు ఇచ్చి మన కర్మ సిద్ధాంతం ప్రకారం శివునికి దూరం చేస్తున్నాయి. శివుడు ఏమంటాడు, నీకు ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చింటాడు. వాడు చిన్న నుంచి బీద నుంచి సెలబ్రిటీ వరకు అందరూ ఏ స్థాయిలో వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నాడు కాబట్టి వెలుగుతున్నాం. ఎంత చెట్టుకి అంత గాలి. ఇవన్నీ తెలుసుకోకుండా వాళ్ళ సౌకర్యం వీళ్ళ బీదలు కాదు. నువ్వు ఒకరి మీద ఆధారపడుకుని బతుకుడమే గొప్ప. నువ్వు నీ పిల్లల్ని తీర్చిదిద్దుకొని భవిష్యత్తు ఇచ్చి అమ్మ నాయన చూసుకొని పిల్లలకి భవిష్యత్తు ఇస్తే నీ జన్మ ధన్యం. ఇది పరమశివుని సూత్రం. జయ వీరభద్ర.